దూరం. ఏంది నీ తల పండు వాళ్ళగా ఏమో మీద మీద పడబడితివి. పడబుద్ధి అయితే రాత్రి ఇంటికి రా. ఇంక మందిలేనా మానం తీసినట్టు నీ మానం దక్కనట్టు మన్నవాడ. ఏందో చెప్పు అసలు గల ముచ్చట. ఊగుతాడు కానీ సాగడేమి, నోరు పడిపోయిందా? చెప్పు పిల్లగా, నేను ఊరికి పోవాలి.
ఎటు పోతావా? ఆగు.
ఆగుమని మీద చేస్తాడేమి?
నిన్నేమంటానే మళ్ళీ నేను?
మనోడు ఆగులా పోను. చెప్పని చెప్పు, నేను పోవాలి.
నీ అచ్చుడు కాగితాలుగా నీ దగ్గరికి ఎంత ఖర్చు పాడైతా? అది నీ సమితి పూసలేదా?
ఆ ఏంది పోస్కి మళ్ళీ ఎంత ఏంది ఏంది?
నీ పోవుడు కాగితాలుగా పోవులేదు మనలేదు, నీకు ఎప్పుడు కదా చేసానా? అది నీ సమితి పోషణ చూసినావా? 31st దావతాట, అందరితో కూర్చొని తాగుతాంది. నేను పోతాను నూకేసి ఆడికెళ్ళి. మీ సర్పంచ్ ఎలక్షన్లకు మీ కులానికి ఇచ్చిన పైసలతోని ఎర్రమంది తాగుతారు. నీకేమైనా సిగ్గుమానం ఉందా? గిడ కూర్చొని తెల్లగలదా?